Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. పార్లమెంటు సమావేశాలు ప్రారంభమైన తర్వాత ఎనిమిదవ వేతన సంఘం గురించి రెండు ప్రశ్నలు వివిధ పార్టీలకు సంబంధించిన గౌరవ ఎంపీలు అడిగారు. ఒకటి తమిళనాడుకు సంబంధించిన టిఆర్ బాలు, ఆనంద్ బధారియా అనే ఆయన. వీళ్ళు అడిగిన ప్రశ్న ఏంటి అని అంటే, ఎనిమిదవ వేతన సంఘానికి సంబంధించిన ఏర్పాటు ప్రకటన జనవరి రెండు వేల ఇరవై ఐదులో మీరు ఇచ్చిన తర్వాత నోటిఫికేషన్ ఇచ్చారా? ఏర్పాటుకు సంబంధించిన నోటిఫికేషన్ ఇచ్చారా? ఇస్తే వాటి వివరాలు తెలపండి. ఇవ్వకపోతే ఎందుకు ఆలస్యమైందో ఆ వివరాలు కూడా తెలపండి. ఎనిమిదవ వేతన సంఘం చైర్మను, ఇతర సభ్యులు, వాళ్ళ నియామకమా నియామకానికి సంబంధించిన ఆర్డర్ కానీ, లేదా ఎనిమిదో వేతన సంఘం ఏ ఏ అంశాలు పరిశీలించాలి అన్న అంశం మీద టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ అంటాం, అంశాల మీద ఈ రెండు ఒకేసారి జరుగుతాయా, వేరే వేరే కాలాలు జరుగుతాయా? ఒకవేళ పే కమిషన్ ఏర్పాటైపోయి రికమెండేషన్స్ వస్తే ఆ రికమెండేషన్లు ఏ తేదీ నుంచి అమలవుతాయి? ఇది వీళ్ళు అడిగిన ప్రశ్నలు. అలాగే భువనేశ్వర్ కలిటా అనే ఇంకొక గౌరవ ఎంపీ ఆయన ఏం అడిగారంటే, National Council Joint Council machinery, కేంద్ర ప్రభుత్వానికి సంబ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన ఈ Joint Council machinery terms of reference, ఎనిమిదో వేతన సంఘానికి సంబంధించిన టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్కి ఏమైనా సలహాలు సూచనలు ఇచ్చిందా? వాళ్ళ దగ్గర నుంచి మీరేమన్నా ఫీడ్బ్యాక్ తీసుకున్నారా? ఒకవేళ ఫీడ్బ్యాక్ తీసుకుని ఉంటే, వాళ్ళు సలహాలు ఇచ్చి ఉంటే ఆ సూచనలని మీరేమన్నా పరిగణనలోకి తీసుకుంటారా? లేదా ఇంకో ప్రశ్న ఏంటి అని అంటే, వీళ్ళందరూ ఎనిమిదో వేతన సంఘం ఏర్పాటు, వాటి యొక్క రికమెండేషన్లు, గవర్నమెంట్ దానిని ఆమోదించటం, ఈ విషయాల మీద వీరు భాగస్వామ్యులు కాబట్టి, అసలు ఆ అమలు వీళ్ళకే అమలు చేయాలి కాబట్టి స్టేక్ హోల్డర్లుగా వాళ్ళని కమిషన్లో చేర్చే విషయం ఏమన్నా మీరు పరిశీలిస్తున్నారా, అందుకు సంబంధించిన అంశాలు తెలపండి అని చెప్పి వీళ్ళు ఇచ్చారు. దీనికి అంటే రెండు వేరే వేరే ప్రశ్నలు, రెండు వేరే వేరే సమాధానాలు పార్లమెంట్లో ఇచ్చారు. రెండు ఎయిత్ పే కమిషన్కు సంబంధించినవే కాబట్టి గౌరవ ఎంపీలు ఎనిమిదో వేతన సంఘానికి సంబంధించిన ఏ అంశాలు అడిగారో అనేది క్రోడీకరించి ఒకే వీడియోగా చేశాను నేను చేస్తున్నాను. ఇందులో అంశం ఏంటంటే స్టేక్ హోల్డర్స్ ఎవరైతే ఉన్నారో అంటే వివిధ రకాలైన ప్రభుత్వ శాఖలు, ఉద్యోగ సంఘాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి నుంచి మేము తగిన సలహాలు సూచనలు తీసుకుంటున్నాం. ఇందులో రక్షణ శాఖ, home, departmental of personnel and training, department of pension and pension welfare, కేంద్ర ప్రభుత్వ పే స్కేల్సే తమ ఉద్యోగులకి అమలు చేసే రకరకాలైన రాష్ట్ర ప్రభుత్వాలు, వీళ్ళందరి అభిప్రాయాలు మేము తీసుకుంటున్నాము. ముందు ఎనిమిదవ వేతన సంఘం చైర్మన్ని నియమిస్తాం, అలాగే సంఘ సభ్యులని నియమిస్తాం. ఆ తరువాత గవర్నమెంట్ ఆ నియామకాలు పూర్తి చేసిన తర్వాత అప్పుడు నోటిఫికేషన్ టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ అనేది ఇస్తాము. ఎప్పటి నుంచి దీన్ని అమలు చేయాలి అన్న విషయంలో ఎనిమిదవ వేతన సంఘం సిఫార్సులు ఏవైతే ఉన్నాయో ఆ సిఫార్సులు మేము ఆమోదించడమో తిరస్కరించడమో జరుగుతుంది. ఎనిమిదవ వేతన సంఘం సిఫార్సులు వచ్చిన తర్వాత డ్యూ డేట్ ఏంటి అనేది ఆ వేతన సంఘం ఇచ్చిన సిఫార్సుల ఆధారంగా మనం నిర్ణయించడం జరుగుతుంది అని ఇచ్చారు. తర్వాత ఇంకో ప్రశ్న ఏమొచ్చింది వీళ్ళ దగ్గర నుంచి, నేషనల్ జేసీఎం మీకు ఏదన్నా సలహాలు సూచనలు ఇచ్చిందా, వాళ్ళ దగ్గర నుంచి మీరేమన్నా ఫీడ్బ్యాక్ తీసుకున్నారా అని అడిగారు. అవును, రక్షణ శాఖ నుంచి, హోంశాఖ నుంచి, department of personnel and training వాళ్ళ దగ్గర నుంచి, ఇతర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి రకరకాల సూచనలు మేము తీసుకున్నాం. అలాగే నేషనల్ కౌన్సిల్ జేసీఎం కూడా కొన్ని సూచనలు ఇచ్చింది. ఈ సూచనలు మీకు కింద ఇస్తున్నాం. ఆ సూచనలు ఏంటి అనేది ఇంతకుముందు చెప్పాం. అయితే సమగ్రంగా ఈ వీడియోలోనే ఆ అంశం ఉంటుంది కాబట్టి అది కూడా చెప్తున్నాం. జేసీఎం సెక్రటరీగా ఒక ఐటెం ఇచ్చారు. దాని తర్వాత వీళ్ళు జేసీఎం సమావేశం, కేంద్ర కేబినెట్ కార్యదర్శితో సమావేశం ఏర్పాటు జరిగి, తర్వాత Pension and Pension Welfare Department cabinet కార్యదర్శి శ్రీ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో కూడా ఒక మీటింగ్ జరిగింది. ఈ దీంట్లో వీళ్ళు రకరకాలైన అంశాలు చర్చిస్తూ వీళ్ళు ఇన్ రైటింగ్ కొన్ని అంశాలు ఇచ్చారు. ఏంటి? కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఉన్న ఇండస్ట్రియల్ సెక్టరు, కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉన్న నాన్ ఇండస్ట్రియల్ సెక్టర్ ఉద్యోగులు, ఆల్ ఇండియా సర్వీసెస్కు సంబంధించిన ఉద్యోగులు వాళ్ళ బెనిఫిట్స్, రక్షణ శాఖకు సంబంధించిన administrative wing, non administrative wing వీళ్ళకు సంబంధించిన బెనిఫిట్స్, పోస్టల్ శాఖలో ఉన్న గ్రామీణ డాక్ సేవక్ వీళ్లకు సంబంధించిన ప్రయోజనాలు, కేంద్రపాలిత ప్రాంత ఉద్యోగుల ప్రయోజనాలు, Department of Audit and Accounts వాళ్ళ ఉద్యోగుల వాళ్ళకి, సుప్రీంకోర్టులోని అధికారులు ఉద్యోగుల యొక్క ప్రయోజనాలు, అంటే ప్రయోజనాలు అంటే వేతనాలు, అలవెన్సులు, పెన్షను, పెన్షనరీ బెనిఫిట్స్, అన్ని అంశాలు. పార్లమెంటులో ఒక చట్టం ద్వారా ఏర్పాటైన రెగ్యులర్ బాడీస్ ఏదన్నా కేంద్ర ప్రభుత్వం కింద పనిచేస్తుంటే అవి autonomous bodies and autonomous institutions, వీళ్ళందరికీ అలవెన్సులు ఎలా ఉండాలి, వేతనాలు ఎలా ఉండాలి, ఇతర ప్రయోజనాలు ఏమన్నా ఉండాలి, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఏముండాలి, కమ్యూటేషన్ ఆఫ్ పెన్షన్ పన్నెండేళ్లకే ఉండాలా లేదా, ఇలాంటి అంశాలన్నీ ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుంచి వచ్చేలాగా చెయ్యండి అని చెప్పి వీళ్ళు ఒక ఐటమ్ ఇచ్చారు. ఇట్లా దాదాపు పది పన్నెండు ఉన్నాయి. ఏంటి? Fifteenth Labour Conference nineteen fifty సెవెన్లో decent and dignified living wage ఇవ్వాలా అని రికమెండ్ చేసింది. దాని ఆధారంగా మీరు శాలరీలు రికమెండ్ చేయాలి. అలాగే ఐక్రైడ్ ఫార్ములా ప్రకారం ఈ అరవై ఐదేళ్లలో వచ్చిన మార్పులు ఏవైతే ఉన్నాయో ఆ మార్పుల ఆధారంగా, వివిధ సుప్రీంకోర్టు తీర్పుల ఆధారంగా మీరు ఉద్యోగుల ప్రయోజనాలు కాపాడుతూ ఇవ్వాలా అనేది ఒక అంశం. National Minimum Wage Policy two thousand nineteen ప్రకారం కనీస వేతనాలు ఉద్యోగస్తులకి ఎలా ఉండాలి అన్నది కూడా దృష్టిలో పెట్టుకోండి అని, వివిధ పే స్కేల్స్ కొన్ని శా కొన్ని ఉద్యోగాలలో బ్యాన్ వచ్చే వాటికి రిక్రూట్మెంట్ ఆపేసిన సందర్భంలో ఆ స్కేల్స్ ఉండాల్సిన అవసరం లేదు కాబట్టి మెర్జర్ ఆఫ్ పే స్కేల్స్ చేయొచ్చు కదా అని ఒక అంశం. కేంద్ర ప్రభుత్వంలోని ఉద్యోగస్తుల ప్రమోషన్ విధానం ఏదైతే పదేళ్ళు, ఇరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు ఉందో దాంట్లో మార్పులు, ఐఆర్ ఇచ్చే అంశాన్ని ఏర్పాటు తర్వాత ఐఆర్ ఇచ్చే అంశాన్ని పరిశీలించండి అని, డిఏని బేసిక్లో కలిపి ఫిట్మెంట్ ఎంత ఉండాలి అనే దాని మీద విచారించమని, ఏడో వేతన సంఘం ఆరో వేతన సంఘం వల్ల ఏర్పడిన అనామలీల సవరణ ఎనిమిదో వేతన సంఘం క్లియర్ చేయాలని, నేషనల్ పెన్షన్ స్కీము ఇప్పుడు రీసెంట్గా ఒకటి నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుంచి అమలవుతున్న యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ విధానంలో మరిన్ని మార్పులు ఏదన్నా చేయాలా లేదా అన్న అంశాన్ని పరిశీలించమని, fixed medical allowance plus C G H S ఈ ఫెసిలిటీల గురించి పరిశీలించమని, వివిధ అడ్వాన్సులు ఏవైతే ఉద్యోగులకు ఇస్తారో వాటిని పరిశీలించమని, రైల్వే ఉద్యోగులకి రిస్క్ అలవెన్సు, హార్డ్షిప్ అలవెన్స్ ఇమ్మని, డిఫెన్స్ ఉద్యోగులకు కూడా ఈ రకమైన రిస్క్ అలవెన్సులు ఇవ్వాలి అని చెప్పి, డిఫెన్స్ సివిలియన్స్కి ఏమేం ప్రయోజనాలు ఇవ్వాలి అన్న దాని మీద ఇవన్నీ వీళ్ళు రికమెండేషన్ ఇచ్చారు. చాలామంది మిత్రులు ఏమని అడిగారంటే, రొటీన్ రిప్లై ఇచ్చారేంది సార్, దీనికి టైం వేస్ట్ ఏంటి అని అన్నారు. నిజంగానే మనం చదివినప్పుడు ఇంత రొటీన్ రిప్లై ఇచ్చారేంటి అని అంటే, అట్లా రొటీన్ రిప్లై ఇవ్వకుండా బీహార్ ఎలక్షన్స్ కోసం ఎయిత్ పే కమిషన్ని మేము ఆపుకున్నాం, బీహార్ ఎలక్షన్స్ అక్టోబర్ నవంబర్లో వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఏ సెప్టెంబర్లోనో ఆగస్టు నెలాఖరులోనో నోటిఫికేషన్ ఇస్తే మాకు ప్రయోజనం కదా అని ఒక రాజకీయ పార్టీ అనుకుందనుకోండి. అవును, నేను రాజకీయ ప్ర అవసరాల కోసం దీన్ని ఆపానని ఎవరు ఒప్పుకోరు కదా. అయితే ఇప్పుడు ఈ ప్రశ్న ఎందుకు వస్తుంది అని అంటే, ముందుగా ఎనిమిదో వేతన సంఘం చైర్మన్ని సభ్యుల్ని నియమించాలి. వాళ్ళు నియామకం అయిన తర్వాత గవర్నమెంట్ ఉద్యోగాల నుంచి వచ్చిన డిమాండ్లు ఏ ఏ అంశాలు పరిశీలనకు ఇవ్వాలి అన్నది ఒక అవగాహన ఆ చైర్మన్తో కలిసి వీళ్ళు డిస్కస్ చేసుకోవాలి. ఆ తర్వాత నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంటుంది. అయితే రాజకీయ ప్రయోజనాలు ఆశించే ఢిల్లీ ఎలక్షన్ల ముందు ఈ ప్రకటన చేసి ఆ తర్వాత రెండు మూడు నెలల్లోనే మేము ఇచ్చేస్తామన్న ఒక ఆశని రేకెత్తించి ఇప్పుడు ఆరో నెల కంప్లీట్ అయ్యి ఏడో నెల వచ్చిన తర్వాత కూడా ఇంకా వాళ్ళు ఏర్పాటు చేయలేదనంటే ఇందులో ఖచ్చితంగా రకరకాలైన రాజకీయ ప్రయోజనాలు ఉన్నాయి అన్న అంశం మనకు అర్థం కావాలి. ధన్యవాదాలు.